కలి దోష ప్రభావాలు ఎలా ఉంటాయి?
కలిదోష ప్రభావం ఎలా ఉంటుంది అంటే పెద్దలను గౌరవించరు. మొట్టమొదట కలహం ఇతి కలిహి అని పరుషాలు మాట్లాడుతూ ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటూ జీవితాన్ని దుర్భరంగా మారుస్తారు. అబద్ధాలు ఆడుతూ ఉంటారు. కలి నాలుగింటిలో ఉంటాడని మనం చెప్పుకున్నాం. జూదము, పశువధ, అధర్మ ప్రవర్తన కలిగిన స్త్రీ, బంగారము, మద్యపానం, ఈ లక్షణాలన్నీ బాగా పెరుగుతాయి. మనలో ఈ ఆలోచనలు కలుగుతున్నాయి అంటే కలి మనలో ప్రవేశించి విలయతాండవం చేస్తున్నాడన్న సత్యాన్ని మనం గుర్తిస్తే, కలి నుంచి బయటపడాలంటే కృష్ణుడి కాళ్ళు పట్టుకోవటం ఒక్కటే మార్గం అన్న సత్యం మనకు బోధపడుతుంది. అందుకే భాగవత శ్రవణం చేస్తూ కలి దోషాన్ని పోగొట్టుకోవచ్చు. భారతంలో ఉన్న ఘట్టాలను వింటూ కలి దోషాన్ని పోగొట్టుకోవచ్చు. పురాణ వాంగ్మయాన్ని, ఇతిహాసాలలోని అంతరార్థాన్ని గ్రహిస్తూ మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు. కాబట్టి కలియుగంలో కలి బారి నుంచి తప్పించుకోవటం కోసమే శౌనకాది మహామునులంతా సత్రయాగాన్ని నైమిషారణ్యంలో చేశారు. అందరికీ ఆ ఫలితాలు అందాలన్న ఉద్దేశంతో వేల సంవత్సరాల సత్రయాగం యొక్క ఫలితాన్ని ప్రపంచానికి అందిస్తూ సూత మహాముని ద్వారా అద్భుతమైన పురాణ కథలన్నీ వాళ్ళు వింటూ వాటిని మనకు అందజేశారు. కనుక అద్భుతమైన ఈ గాథలను, సత్యాలను, రహస్యాలను తెలుసుకుంటూ జీవితాన్ని అద్భుతంగా గడిపే ప్రయత్నం చేద్దాం.